అసెంబ్లీలో బాలయ్య చేసిన వ్యాఖ్యల మీద ఎప్పటికీ కూడా ఏదో ఒక కౌంటర్ అయితే వినిపిస్తూనే ఉంది. కానీ బాలయ్య అంత గుస్సా ఏం సాధించారు? వాస్తవానికి అనవసరంగా లేనిపోని చిచ్చు అయితే తెర మీదకు తీసుకొచ్చారు. మెగాస్టార్ ఫ్యామిలీలో మెగా అభిమానుల్లో మెగా అభిమానుల ఆగ్రహానికి ఒక కారకులయ్యారు. ఓకే, దానివల్ల ఆయనకైతే ఒరిగిదే ఉండదు, ఎందుకంటే ఆయన ఎలాంటివి పట్టించుకోరు. కానీ తెలుగుదేశం పార్టీకి ఎంతవరకు ఇది నష్టం, టీడీపీ Janasena మధ్య ఎంతవరకు ఈ అంశం చిచ్చు పెట్టింది అనేది అయితే మాత్రం ఖచ్చితంగా చర్చకు వచ్చిన అంశం. ఇక్కడ కీలకంగా ఒకటే, బాలయ్య వ్యాఖ్యల మీద మెగాస్టార్ చిరంజీవి మనస్తాపం చెంది వెంటనే ఒక లేఖ అయితే విడుదల చేశారు. దాంతో డ్యామేజ్ జరిగింది అని గుర్తించిన కూటమి పెద్దలు దీని మీద మల్లగుల్లాలు పడ్డారు. బాలయ్య చేసిన వ్యాఖ్యల మీద ఆయన్నే స్వయంగా సభకు వచ్చి తొలగించాలి అని చెప్పి స్పీకర్ని కోరాలని కూడా సూచించారట. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. అయితే తాను ఏ తప్పు మాట్లాడలేదని అందరూ చెప్పిందే అన్నాను అని బాలయ్య అన్నారు. దీంతో కామినేని మాత్రం తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకున్నట్లుగా చెప్పారు. దాంతో మొత్తం మీద ఆయనవి బాలయ్యవి కలిపి తొలగించారు అనేది మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. అయితే తాను పెద్దగా ఏమీ అనకపోయినా అద్దాలు పెడాద్దాలు తీసి తనను కార్నర్ చేయడం ఏంటి అనేది ఇక్కడ బాలయ్య ఆగ్రహం మీద ఉన్నారట. అంతేకాదు, తామేదో తప్పు చేసినట్లుగా టీడీపీ అధినాయకత్వం వ్యవహరించడం మీద కూడా ఆయన ఆవేదన చెందుతున్నారట. మరోవైపు చూస్తే బాలయ్య ఒక విషయంతో అధినాయకత్వం వద్ద డిమాండ్ పెట్టారట. అదే ఎఫ్డీసీ చైర్మన్ పదవి తన మనిషికి ఇప్పించుకోవడం కోసం అంట. స్వతహాగా బాలయ్య పార్టీని కానీ ప్రభుత్వాన్ని కానీ ఏమీ కోరరు. అయితే ఆయన అప్పుడప్పుడు ఏదైనా కోరారు అంటే తీర్చాలి అనే పట్టుదలగా ఉంటారు. ఇప్పుడు అలాంటిదే వచ్చిందట. ఎఫ్డీసీ చైర్మన్ పదవి విషయంలో Janasena అధినేత Pawan కళ్యాణ్ నుంచి కూడా ఒక బలమైన సిఫార్సు ఉందట. ఆయన హరిహర వీరమల్లు సినిమా తీసిన నిర్మాత ఏఎం రత్నం ఆ పదవిని ఇవ్వాలి అని చెప్పి అనుకున్నారట. దాంతోపాటు బాలయ్య కూడా ఇప్పుడు అదే పదవి కోరుతున్నారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం, ఎఫ్డీసీ చైర్మన్ పదవి ఒక రకంగా కాస్తంత మొదటి నుంచి కూడా Janasena కే దక్కుతుందని అందరూ అనుకున్నారు. ఇప్పుడు మరి అది అటు వెళ్లకుండా అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేస్తున్నారు ఏంటో బాలయ్య కూడా దీని మీద పట్టుబడుతున్నారనే ప్రచారం అయితే జరుగుతుంది. అదే సమయంలో Pawan Chandrababu భేటీ కావడం కూడా ఎఫ్డీసీ చైర్మన్ పదవి ఖచ్చితంగా Janasena సూచించిన వారికే దక్కుతుందనే ప్రచారం. తనకు ప్రాధాన్యత తగ్గుతుందని కొంతకాలంగా అసంతృప్తితో ఉన్న బాలయ్య ఇప్పుడు అదే అసెంబ్లీలో ఆగ్రహానికి గురయ్యారు అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ ఎఫ్డీసీ పదవి గనక ఆయన చెప్పిన వారికి ఇవ్వకపోతే ఎలా రియాక్ట్ అవుతారు అనేది కూడా ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. అదే సమయంలో అసెంబ్లీ ఎపిసోడ్తో బాలయ్య ఏం సాధించారు అనేది కూడా ఇప్పుడు నెటిజన్లు వేస్తున్న ప్రశ్న.